Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ బషీరాను. బాగున్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను జున్ను చేశాను ఫ్రెండ్స్. మా పక్కింటి వాళ్ళ బర్రె ఈనిందని వాళ్ళు లీటర్ పాలేశారు, వాటితోటి జున్ను చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 1 లీటర్ పాలు గ్యాస్ అంటించుకొని గ్యాస్ మీద పట్టేసుకున్నా. నేనైతే డైరెక్ట్ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. 2-3 రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ జున్ను. వేడి నీళ్ళు కాగబెట్టి, వేడి నీళ్ళు కాగేటప్పుడు గిన్నెలో పెట్టి జున్ను పెడితే గడ్డ లెక్క అవుతుంది. బెల్లం వేసి పెడతారు, అది ఒక టైప్ ఆఫ్ చేసుకోవచ్చు. దీంట్లోనే బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నా, మా పిల్లలకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉంటే ఇలా పాలన్నీ ఇరిగి జున్ను తయారవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గడ్డలక్క చేసిన వీడియో కూడా నేను పాత వీడియో పెట్టిన, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్. నేను లీటర్ పాలకు 1 కప్పు చక్కెర వేసుకున్నా. బెల్లం అయితే ఇంకా మంచిది. ఈరోజు బెల్లంతో ఉండ చక్కెరతోటి తినాలని ఇలా అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా అన్నీ ఇలా దగ్గరకు అయ్యేంత వరకు, నీళ్ళన్నీ దగ్గరకు అయ్యేంత వరకు వేడి చేసుకొని తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెర కూడా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వస్తాయి, వాటర్ కూడా దగ్గర అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాలింతలు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు తినకూడదు అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఇలా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ కప్పులోకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి, అన్ని వాటర్ ఇనికిపోయేసరికి చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, జర లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్.